వేరికోస్ వేరి కి సరైన చికిత్స కోసం సంప్రదించండి హాస్పిటల్ నమస్తే రమ్మగారు నమస్తే జయ పోలి పాఠ్యం ఉంది కదా రమగారు ఈ పాడ్యముకి సంబంధించి మనం ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటాము ఇంకొకసారి చెప్పుకుందామండి కార్తీక పురాణం ముప్పై రోజులు పూర్తి చేశాక సాదా అప్పుడప్పుడు ఏమవుతుందంటే అమావాస్య శాఖపడి ఉండి పాడ్యం ఆ రోజే వచ్చేసి అవాళ్ళే దీపాలే గందరగోళంగా అయ్యేది నిరుడు ముందరేడు హైరాన్ అయింది ఈసారి అట్లా కాదు ముప్పై రోజులు పూర్తయ్యాక పాడ్యం వచ్చింది హాయిగా పోలి పాడ్యమి పది ముప్పై రోజులు దీపారాధన చేసేసి అమావాస్య నాడు కూడా దీపారాధన చేసుకున్నాక పాడ్యమి నాడు అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున జ్వాలా తోరణంలాగా అంటే ఈ పైనుండే తోరణం కాకుండా జ దీపమాలికల్ని నీళ్లల్లో వదిలిపెట్టడం ఓహో నీటిలో వదులుతారు అమావాస్య నాడే వదిలే వాళ్ళు మూడంతమంది కనపడతారమ్మా నాడు దీపాలు వదిలేసి పోలిపాడ్యమినాడు కూడా దీపాలు వదిలే వాళ్ళు ఇంకొంతమంది కనిపిస్తారు మీరు అమావాస్య నాడు పాడ్యమినాడు ఏ రోజు కుదిరితే ఆ రోజు ప్రవాహంలో వదలాలి మన ఇంట్లోనే టబ్బు పెట్టుకుని టబులో దీపాలు సూక్ష్మంలో మోక్షం అని చేస్తారు కానీ కానీ ఏమో దానికోసమని ప్రత్యేకంగా ఎక్కడైనా పరివాహక జలాలు ఉంటే అక్కడికి వెళ్ళండి ఈ ఏడాది కాబట్టి వచ్చే ఏడాది వచ్చేటది పై ఏడాది నాకు మళ్ళీ అనుకోండి కావేరీ స్నానం అనుకుంటా నేను ఆ కావేరి ససమిరా కుదరదు ఎప్పుడు కుదరదు నాకు ఐదు సంవత్సరాలు కార్తీక పురాణం మొదలు పెట్టిన రోజు నుంచి ఈ సంవత్సరం అయినా నేను కావేరి స్నానం చేయాలి టైం రావాలి రంగనాథుడు పిలవాలి మన ఆయన ఎప్పుడు పిలుస్తాడో చూడాలి పిలిస్తే కావేరి స్నానం చేయటం నది స్థానం నీళ్లలో ఇంకేం చేస్తాం సూక్ష్మంలో మోక్షం మన దగ్గర ఒక టబ్బు ఏదో పెట్టుకుని ఆ టబ్బులోని దీపాలు వదిలిపెడతారు అరటి డిప్పల్ని అరటి దొన్నెలు ఉంటాయి కదా మన కాండం తాలూకు దొన్నె దాంట్లో ఏదైనా పదునైన చిన్న క్యాప్ తోటి ఇట్లా చేస్తే గుండ్రంగా లేచి వస్తుంది అవును ఈ గ్యాపుల్లో ఆవు నేతతో ముంచిన కుంభవత్తుల్ని పువ్వు అంటాం కదా అవును వాటిని పెట్టి పెట్టి వెలిగించి నీళ్ళల్లో వదిలిపెట్టి దండం పెట్టుకోవటం ఆ దీపానికే ఒక బొట్టు కాటుగా పెట్టడం కాటలే పసుపు బొట్టు పెట్టడం రెండు అక్షంతలు రెండు పువ్వులు పెట్టి నీటిలో వదిలిపెట్టడం ఈ పోలి పాడ్యంకి ప్రత్యేకంగా పోలి స్వర్గారోహణ కథ చెప్తారు అవునండి ఈ పోలీస్ వర్గారోహణ కథ ఎట్లా ఎందుకు చెప్పబడుతుందో విన్నాం ముందు మనం మాయలో చిక్కుకుని ఉంటాం జయ దేవుడని పూజని పునస్కారం అని ఇది మంచి రోజులని ఇది నదీ స్నానం అని యావగా ఉంటుంది ఎవరికైనా అరికీ ఉంటుంది దాంతోపాటు తాపత్రయం ఒకటి ఉంటుంది ఇల్లని వాకిలని పొయ్యి మీద పాలని పిల్లల స్కూల్ అని మొగుడు క్యాంప్ అని మధ్యలో మగవాళ్ళ తాలూకు వాంటింగ్స్ అని అన్నీ ఉంటాయి మగవాళ్ళకి ఉంటాయి ఆడవాళ్ళకి ఉంటాయి వీటితో పాటు వాళ్ళు కొత్త చీర కట్టుకున్నారు వీళ్ళు ముత్యాలు నగేసుకున్నారు వాళ్ళు పువ్వులు బోళ్ళని చేశారు వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకున్నారు వాళ్ళు వంద దీపాలు వెలిగించారు నేను పదే వెలిగించా ఈ చింతలు కూడా ఉంటాయి మాయ మాయలో చిక్కుకుపోయి ఉంటాం ఓకే ఒక్కరోజైనా ఈ కార్తీక ముప్పై రోజుల్లో కనీసం ఆఖరి రోజైనా మాయని తొలగించుకుని భగవంతుడి పైట్ల పైన ఆయన మీద తదేక దృష్టితోటి భగవదారాధన మాత్రమే చేయటానికైనా ఈ రోజును వాడుకోండి అని చెప్పడానికి ఈ పాడ్యమిని కలిపారు ఇందులో ఓ మనకి ఈ తాపత్రయాలు లేని వాళ్ళు ఎవరుంటారో ఒకళ్ళ పేరు చెప్పు అస్సలు ఎంత ప్రవచనాలు చెప్పినా పురాణం చెప్పినా అన్యమనస్కంగా ఉంటుంది మనసు అంతే అలా సంసారమాయ విష్ణుమాయలో చిక్కుకునే ఉంటాం మనం మాయని తొలగి తీసుకుని అసలు రహస్యాన్ని అసలు విషయాన్ని చిదంబర రహస్యాన్ని తెలుసుకోగలిగటమే కష్టము దానికోసం ఏటా వచ్చే కార్తీక మాసము దాని పక్కనే పోలిపాడ్యమే వస్తుంది ముప్పై రోజులు ఏదో రకంగా ఏడ్చావు ఒక్క రోజున సజావయ్య ఏడవండి అని చెప్పడం అనమాట ఎలాగోలా చేసాం పొద్దున్నే రోజు లేస్తూ పక్కన ఉన్నవాళ్ళు వాళ్ళు విసుక్కుని పిల్లలు విసుకుని మనకే అబ్బా చేత కావట్లేదు దేవుడా కార్తీక మాసం ఇంకా ఎన్నళ్ళు ఉంది అని డేట్లు లెక్క పెట్టుకుని చేయము అవునండి ఇంత చల్లగా ఉన్నాయి వాచ్మెన్ చచ్చిన వాడు ఇలా చేశాడని ఆయన ఎవరినో తిట్టడం మనుషులు తిట్టుకుంటాం వేడి నీళ్ళు పోసుకోలేకపోతున్నారు బాగా ఉంటుంది పోసుకోలేకపోతాం గుడికి వాళ్ళు ముందు వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది ఎవరో వచ్చి దీపాలు పెట్టేసారు దొంగమహాలు పోవో ఏమిటో ఇవి అని వాళ్ళెవరినో తింటాం ఇంతే ఇవేవీ లేకుండా నిర్మల చిత్తంతో భగవంతుణ్ణి ఈ ఆఖరి దీపంతో ఆరాధించండి కార్తీక దామోదర ప్రత్యర్థం పోలి కథ కూడా మాయకు సంబంధించిన కథ చెప్తాను కృష్ణా జిల్లాలో కృష్ణా తీరంలో నదీ తీరం బాదర అనే ఒక గ్రామం ఉండేదట ఈ బాదర గ్రామంలో పోతడు అనే ఒక చాకల ఆయన గురించి చెప్తారు ఆయనకి మాలి అనే ఒక భార్య నలుగురు కుమారులు ఉన్నారు పోతడు మంచివాడు ఊరి వాళ్ళ బట్టలు అందరి మురికి పోగొట్టేవాడు కానీ తన ఇంట్లో పేరుకుంటున్న మురికిని పోగొట్టలేకపోయాడు తన భార్య మహాగయ్యాళి మాలి ఈవిడ నలుగురు కుమారులకి వివాహాలు చేశారు సరైన సమయంలోనే పిల్లలు కాస్త వ్యక్త వయసుకు పెళ్ళిళ్ళు చేస్తే మొదటి ముగ్గురు కోడళ్ళు తా గయ్యాలి వాళ్ళే అత్తగారిలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి చెప్పుకుంటూ ఉండటము డివైడ్ అండ్ రూల్ చేయటము నువ్వెంతని నేనెంతని మాట్లాడుకోవటం ఇవన్నీ ఉన్నాయి ఆఖరి కోడలైన పోలి చాలా బుద్ధిమంతురాలు భగవంతుడి మీద చిత్తం నిలపగలిగేది భర్తతో ప్రేమగా ఆపేక్షగా వివాహిత వివాహ వివాహితకి భర్తే దైవం లాంటి భావాల్లో ఉండేది ఏ జాతైనా అంతే మొగుడికి ఇష్టమయ్యేదిగా వండి పెట్టడం అతను చెప్పిన వాట వినటం అతను ఏదైనా ఒకటి అనుకుంటే దాని ప్రకారం పనిచేయటం అతను సమయానుకూలంగా తన పనులను సర్దుకోవటం ఇంతే చాలా మా చేయాలి ఆ మొగుళ్ళకి అదే కదా ఏమక్కర్లా ఇదే చేయాలి అనుకూల దాంపత్యం అంటే ఇదే వీళ్ళు బాగా చూస్తున్నారు అవతల వాళ్ళు కూడా బాగా ఉంటారు అయినా ఉండని దౌర్భాగ్యులు కొంతమంది ఉంటాయి కొన్ని జాతులు మనం ఏం చేయలేం కానీ మనం బాగా ఉంటే అవతల వాళ్ళు బాగా ఉండటం మనకు తెలుసు కదా సహజంగా చూస్తాం అయితే ఏమైంది ఈ పై ముగ్గురు కోడళ్ళు అత్తగారు ఏకమయ్యి ఈ పోలిని నానా హింస పెట్టేవారు ఊ అంటే ఊ ఉందని ఊ అనకపోతే ఊ అనలేదని నుంచుంటే నుంచుందని నుంచోకపోతే నుంచోలేదని ఇట్లా ఎంతసేపు ఏదో ఒక తగాద పెట్టేవాళ్ళు ఎక్కరిచ్చేవారు హేళన్ చేసేవాళ్ళు దీనికి పూజ దీని భక్తి అని ఎక్కరిచ్చేవాళ్ళు ఆ మొగుడు రాగానే వాడితో బాగుండేందుకు అవకాశం ఇవ్వకుండా మీ ఆవిడ ఏం చేస్తుందో తెలుసా పొద్దున్నీ ఒకే పని చేస్తుందంటే ఏమే అని వాడు చంపకై కొట్టేవాడు కొట్టిచ్చేవాళ్ళు అయినా అమ్మాయి భర్తతో బాగానే ఉండేది నలుగురు నలుగురు అలాంటి వాళ్ళే తల్లి అంతే ముగ్గురు తోడు కోడళ్ళు అంతే కొంతకాలానికి కార్తీక మాసం వచ్చింది వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు అత్తా కోడళ్ళు కార్తీక మాసం నదీ తీరానికి వెళ్ళి స్నానం చేసి దీపాలు పెట్టుకునేవాళ్ళు ఈ ఆ పిల్లకి ఆఖరి పిల్లకి అన్ని ఇంటి పనులన్నీ అప్పచెప్పేవాళ్ళు పాలు తీయటం పాలు కాగబెట్టడం పొద్దున్నే దాల్ వెలిగించడం అవన్నీ పనులు కదా ఇళ్ళు పోయి మీద అన్నం పడేయటం ఇవన్నీ చేసి అయితే వాళ్ళు రోజు వెళ్ళేవాళ్ళు కానీ ఇది పాలు సరిగ్గా తీస్తుందో తీయలేదో మొద్దు గబగబా పని చేయదు అని ఒకళ్ళు అవి తీసి కాస్త ఒంటికి రాసుకుంటుందో ఏమిటో అసలే శీతాకాలం అనేవాళ్ళు ఇంకొకళ్ళు అన్యాయంగా మాట్లాడతారు అంతే కొంతమంది మనుషులు అలాగే ఉంటారు అమ్మేసుకుంటోందేమోనని ఏదైనా దూతలు పడేసిందేమో అన్నం మనం చెప్పిందంతా వండిందో లేదో అన్నం చిమడబెట్టిందో ఏమిటో ఆ కూర దాన్ని చేయటం రాదు కూర చెప్పేమో సరిగ్గా చేస్తుందో చేయ ఇట్లాంటి భావాలతోటే స్నానాలు చేసేవాళ్ళు దీపాలు పెట్టేవాళ్ళు ఓహో ఎవరికైనా చెప్పేటప్పుడు ఆ ఉందిగా మాకు మారేమో పని పాట రాదు వద్దు అని దాన్ని ఏదో ఒకటని ఎవరికో చెప్పేవాళ్ళు ఓహో ఈ పిల్లలు ఇంట్లో పనులు చేసుకునేది నెల రోజులు గడిచింది ఒక్క రోజు కూడా కార్తీక దీపమే పెట్టలేకపోయింది ఇంట్లోనే స్నానం చేయాల్సి వచ్చేది ఆ కాలంలో అందరూ నదీ స్నానాలకు వెళ్ళేవాళ్ళు ఒకనాడైనా పోని దీని జీవితానికి ఒకనాడు ఈ స్నానం అని రోజైనా దాన్ని తీసుకెళ్ళాలి ఆ పిల్లని కోడల్ని ఆ పిల్లని ఇంట్లోనే వదిలేసే వాళ్ళు పోలింది అయితే కార్తీక అమావాస్య వచ్చింది అమావాస్య వెళ్ళిన కొన్ని గంటలకి తెల్లవారింది ఓహ్ ఆ పూట పాద్యం వచ్చేసింది కాకపోతే వీళ్ళందరూ ఏం చేశారు ఇంకా అమావాస్య ఉన్నాయి దీపాలు పెట్టుకోవడానికి అంతా పోయారు ఈ పిల్ల దేవుడా రాముడానికి కళ్ళ నీళ్లు పెట్టుకొని అయ్యో నెలంతా వెళ్ళిపోయిందే ఆఖరి స్నానాలకు వెళ్ళిపోయారు వీళ్ళు ఆఖ కార్తీక అదే అమావాస్య రోజు పొద్దునే పోయారు మధ్యాహ్నానికి అమావాస్య వెళ్ళిపోయి పాఠ్యం వచ్చేస్తుంది ఓ అందరు వెళ్ళిపోయారు ఆఖరి స్నానాలకి ఒక్క నది స్నానం చేయలే దేవుడికి ఒక్క దీపం పెట్టలేదు ఏం చేయటం ఏం చేయటం ఏం చేయాలి అని బాధపడుతూ పిల్ల ఏం చేసింది పొంతలో ఉన్న నీళ్ళు చేసి స్నానం చేసింది ఇంట్లోనే కృష్ణా గోదావరి గంగా కావేరి అనుకుంటూ స్నానం చేసింది అక్కడి నుంచి వెన్న చిలికి వెన్న తీసింది వెన్న తీసే కవ్వ అంతా జిడ్డు చెయ్యి అంతా జిడ్డు పిల్ల అనుకుంది ఇంత జిడ్డు ఉంది కదా ఈ కవ్వ అనుకున్న వెన్న తీసి కాస్త దీపం పెడదామని ఈ చీర కొసలు కొంచెం వెత్తటి చీర ఆ నలిగి చిరుగులు పట్టింది కొస నుంచి ఇట్లా దారాలు లాగింది లాగి అంత దారం తీసి ఇట్లా అంత అంత ఒత్తులు చేసింది రెండు ఆ వెన్న మీద బాగా మెదిపి జిడ్డు అంటించింది అంటించి నీళ్ళ బాణాలు ఉంటాయి చాకలి బాణ అంటారు ఆ బాణలో పొయ్యి మీద పెట్టి చౌడు అవి వేసి బట్టలు ఉడికిస్తారు కమ్ముబిడవటం అంటారు దాన్ని ఊళ్ళల్లో బట్టలు కమ్ము పిడవడం అంటే చౌడేసి ఉడకబెడతారు అంటే ఏంటంటే అది ఒక రకమైన సున్నం చవి సున్నం అంటే మన బ్లీచింగ్ పౌడర్లో అలాంటిది అంటారు సాకళ్ళకి బాగా తెలుస్తుంది ఆ పేరు మా ఊళ్ళో కూడా చేసేవాళ్ళు కమ్ము పిడిచి తేవడం పంచలు అవి కమ్ము పిడిచేవాళ్ళు పంచల్ని బాగా వేసి ఉడికిస్తే గాళ్ళ ఉన్న ఉన్న మురికంతపై తెల్లగా వచ్చే బట్టలు కర్ర ఉంటాయి అనమాట చక్కగా ఫెలిఫల ఆడుతూ బట్టలు ఆ బాణలో అది పం వదిలిపెట్టి వదిలిపెట్టి దండం పెట్టుకుంటుంది దండం పెట్టుకుంటుంటే విష్ణుమూర్తి ఆయన అట కార్తీక దామోదరుడు కదా వైకుంఠంలో నిలబడి చూస్తున్నట్ట చూస్తుంటే ఒక బాణలో కదులుతున్న దీపం ఆయన్ని ఆకర్షించింది అది చూస్తే ఆ పిల్ల భక్తిగా బాణ దగ్గర కూర్చుని మోకాటి తండా వేసి కార్తీక దామోదర రక్షించు తండ్రి స్నానం చేయలేకపోయాను ఈ పూజని నీకు సమర్పిస్తున్నాను అని దండం పెట్టుకుంటాను ఆయనకి ఎంత నచ్చిందంటే ఇది కదా భక్తి అని సుశీలుడు పుణ్యశీలుడని ఈయన దగ్గర ఈ వీళ్ళు ఉన్నారు దా పార్షదులు సుశీలుని పిలిచి భూలోకంలోకి వెళ్ళి ఆ దీపం విడిచిన పోలిని తీసుకురా అని చెప్పాడు అక్కడి నుంచి దివ్య విమానం వచ్చేసింది రావటం ఈ అమ్మాయి పోలిని రెక్కబట్టి లేవదీసి విమానంలో కూర్చోబెట్టుకున్నారు విమానం వెళ్తుంది ఈ కార్తీక మాసం అంతా స్నానాలు చేశారు నది స్నా నదిలో నది తీర అన్నారు నదీ తీరాలకు వెళ్లే వాళ్ళందరూ భక్తులు కాదమ్మా అంతే కదా కార్తీక స్నానం సరదాగా చేసే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారని వెళ్ళేవాళ్ళు అక్కడ ఏం వింతలు దొరుకుతాయో చూద్దాం అనుకునేవాళ్ళు చాలా మంది ఆడవాళ్ళు వస్తారు కలర్ఫుల్ గా ఉంటుందని చూసే మొహాలు కూడా వెళ్తాయి కొన్ని అవును ఆ ఉన్న జనమంతా చూస్తున్నారు పైకి విమానం వెళ్తుంది దివ్య విమానం ఆ లోపల కూర్చున్న పాచ్చిర కట్టుకుని ఉన్న పోలిని అప్సరోగణం సేవిస్తున్నారు వింజ్యామరలు విసురుతున్నారు ఓ అందరూ ఏ పోలి పోలి పోతాడు కోడలు ఆఖరి పిల్ల పోలి స్వర్గారోహణ వెళ్ళిపోతుందని విమానం ఎక్కుతుందంటే కోడలు ఆశ్చర్యపోయారు అయ్యి బాబా ఇది ఇది వెళ్ళిపోతుందని ఎత్తుకుంటూ వెళ్ళి అత్తగారు వెళ్ళి పోలి కాళ్ళు పట్టుకుంటా పోలి కాళ్ళు వేళ్లాడేసుకుని కూర్చుందిట విమానంలో ఓ బయటకి కాళ్ళు పట్టుకుంది అత్తగారి కాళ్ళు పెద్ద కోడలు పెద్ద కోడలు కాడలు రెండో కాళ్ళని రెండో కోడలు రెండో కోడలు కాళ్ళని మూడో కోడలు పుచ్చుకుని వేళ్ళాడుతూ వెళ్ళారు అక్కడ కూడా వదలట్లేదు వదల పైకి వెళ్ళేసరికి అలా ఆ సుశీలుడు అన్నట్ట మీరెవరు మీకు మా మాతో పాటు వచ్చే అర్హత లేదు పొండి పొండి వదిలేయండి చేతులు అన్నట్టు అనేసరికి అత్తగారు అందట ఇది నా కోడలు నా చిన్న కోడలు నా చిన్న కోడలికి నీతో పాటు విమానం ఎక్కే అర్హత వస్తే మాకు రాదా మమ్మల్ని కూడా తీసుకెళ్ళు అన్నది అనేసరికి సుశీలుడు అన్నట్ట నదీ స్నానం చేస్తూ కూడా కోడల్ని శాపనార్థాలు పెట్టేవు కదా నువ్వు దీపం పెడుతూ ఒక మంచి ముక్కాడేవా దీపాలు పెడుతూ ఇతరులతో మాట్లాడారు కొండలు చెప్పారు నేరారోపణ చేశారు ఇతరుల తప్పులు తప్పులని ఎవరికైనా చెప్పేవాళ్ళు తప్పులని క్షమించలేని వాళ్ళు దీపారాధన చేస్తూ మాట్లాడేవాళ్ళు నదీ స్నానం చేస్తూ చెప్పే వాళ్ళకి స్వర్గార్హత లేదు అని చెప్పి లోపల ఒక కత్తి తీసి ఆ కాళ్ళ చేతుల మీద కొట్టేశాట ఆ మాలి చేతి మీద కొట్టేశారు వాళ్ళకే ఉమ్మ నడుచు అత్తగారు కాళ్ళు వదిలేసింది కోడలివి మొత్తం అందరూ పడిపోయారాడు అమ్మా కింద గుంపంతా కింద పడిపోయింది జనాలంతా చూస్తూ ఉండగానే ఓహో నెత్తి అడుగుకున్నారు వీళ్ళు లేచి పోలిని మాత్రం చక్కగా స్వర్గారోహణ చేయించేశారు అమ్మాయి సశరీరంగానే విష్ణు సాయుధ్యాన్ని పొంది అబ్బా ఈ కథని చెప్పుకొని నీళ్ళలో దీపాలు విడిచిపెట్టండి దీనికి ముందు ఏం పూజ చేయాలి అందరూ అడుగుతారు మీరు విష్ణు పూజ చేస్తూ ఉంటే విష్ణుమూర్తికి పూజ దీపాలు పెద్దగా పూజ పునస్కారం రావండి మామూలుగా పెట్టిన దేవుడికి దీపాలు పువ్వులు పెట్టండి చక్కగా దీపము ధూపము పెట్టండి నాలుగు అరటి పళ్ళు రెండు కొబ్బరికాయలు నాలుగు లెక్క కాదు క్యాషువల్గా చెప్తున్నా పళ్ళు కొబ్బరికాయ అవి నివేదన చేయండి దీపాలు పెట్టుకోండి ఇంట్లో తర్వాత నీళ్ళల్లో దీపాన్ని వదిలిపెట్టండి ఓకే విష్ణు ఆరాధన చేసేవాళ్ళు విష్ణువరాధన శివారాధన చేసేవాళ్ళు శివారాధన ఏం కాదు రోజువారెడీ మేము ఊరికే దీపం పెట్టుకుంటాం అవి కూడా పెట్టుకోండి ఓకే పెట్టుకోవటం ఈ దీపాన్ని నీటిలో వదిలిపెట్టి ఈ కథని చదువుకుని విని రెండు అక్షంతలు దేవుడి మీద వేసి మీ మీద వేసుకోండి పోలి స్వర్గారోహణ కథ పూర్తవుతుంది దీపాలు నీళ్ళల్లో విడవటంతో కార్తీక మాసాన్ని పూర్తిగా సుసంపన్నం చేసుకుంటాం ఈ ముప్పై రోజుల్లో చేయలేని వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ చివరి రోజున చేసినా కూడా మీకు పూర్తి కార్తీకాన్ని ఆచరించిన ఫలితం లభిస్తుంది ఏకైక రోలు ఇతరులని నిందించవద్దు దీపారాధన చేసేటప్పుడు కానీ దైవారాధన చేసేటప్పుడు కానీ దీప స్నానం చేసేటప్పుడు కానీ మాట్లాడవద్దు అంతే నమస్కారం చేసుకోండి అయిపోతుంది ఏదైనా ఇబ్బంది కనుక అలా అనిపిస్తారు అమ్మగారు పీరియడ్స్ వస్తే వచ్చే సంవత్సరం చేసుకుందరు కానమ్మా ఏం కొంప లేదు పీరియడ్ లో ఉన్నా చెయ్యండి ఇలాంటివి నేను చెప్పను నమస్తే అమ్మగారు నమస్తే జీ